Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇక వసుధార కాలేజ్కి రాగానే కొంతమంది స్టూడెంట్స్ వసుధార దగ్గరికి వెళ్ళి, మేడం మేము విన్నది నిజమేనా, రిషి సార్ వస్తున్నారట అని అడుగుతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. రిషి సార్ రావడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు అని అడిగితే, అవును మేడం అక్కడ చూడండి, రిషి సార్ ఫొటోస్ పెద్ద పెద్ద ఫ్లెక్సీల్లా వేసి welcome back అని రాసుంది. అంటే రిషి సార్ కాలేజ్కి వస్తున్నారనే కదా. చాలా thanks madam, Rishi సార్ని కాలేజ్కి తీసుకొస్తూ మాకు ఆ విషయం ఎవరికి చెప్పకుండా దాచారంటే మమ్మల్ని సర్ప్రైజ్ చేయాలనేగా. చాలా చాలా thanks madam అని అంటే, రిషి సార్ రావడం ఏంటి, ఫోటోలు ఉండడం ఏంటి అని అడుగుతుంది వసుధార. రండి మేడం చూద్దురు అని చెప్పి ఆ ఫొటోస్ దగ్గరకు తీసుకొస్తారు స్టూడెంట్స్. వసు రిషి ఫొటోస్ని చూసి స్టన్ అయిపోతుంది. అప్పుడే స్టూడెంట్స్ అంతా, ఏంటి మేడం అనుకోకుండా మీ ప్లాన్ రివీల్ అయిందని ఫీల్ అవుతున్నారా? మమ్మల్ని అందరినీ సర్ప్రైజ్ చేయాలనుకుంటే మాకు ముందే తెలిసిపోయిందని మీరేం షాక్ అవ్వద్దు మేడం, ఓవరాల్గా రిషి సార్ వస్తున్నారుగా మాకు అదే చాలు అని చెప్పి స్టూడెంట్స్ అంతా అక్కడికి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే వసుధార ఆలోచిస్తూ ఉంటుంది, అసలు రిషి సార్ వస్తున్నారని నేను చెప్పలేదు కదా, వీళ్ళకి ఎవరు చెప్పారు, అసలు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తే అప్పుడే శైలేంద్ర గుర్తొస్తాడు వసుకి. శైలేంద్రకు తప్ప ఇలా చెప్పి నా పరువు తీయాల్సిన అవసరం ఇంకెవరికీ లేదు. అంటే రిషి సార్ వస్తున్నారని అందరికీ చెప్పి ఇలా ఫ్లెక్సీలు పెట్టించి ఆ తర్వాత రిషి సార్ రాకపోతే రిషి సార్ ఎక్కడా అని అందరూ నన్ను ప్రశ్నించేలా చేసి అందరి ముందు నన్ను బ్లేమ్ చేద్దామని ఇలా ప్లాన్ చేశాడా, అసలు ఈ ప్లాన్ అంతా శైలేంద్రదేనా అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే శైలేంద్ర వచ్చి గుడ్ మార్నింగ్ వసుధారా అని అంటాడు. వసు చాలా కోపంగా చూస్తూ ఉంటే, రిషి వస్తున్నాడంట కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటే, ఇదంతా నీ ప్లానే కదా అని అంటుంది వసు. ఎస్ కరెక్ట్గా గెస్ చేసావు అనేసరికి, ఎందుకు ఇలా చేసావు అని అడిగితే, నిన్ను ఆ రోజు ఎండి పోస్ట్ గురించి అడిగితే రిషి వచ్చినప్పుడు ఇస్తా అన్నావు కదా, మరి అంత ఇంపార్టెన్స్ ఉన్న రిషి ఇంత ఇంపార్టెంట్ అయిన ఫెస్ట్లో లేకపోతే ఎలా చెప్పు? ఇప్పుడు నువ్వు రిషిని తీసుకురావడం తప్ప నీకు వేరే ఆప్షన్ లేదు వస్తారా. ఇన్నాళ్ళు ఎక్కడో సీక్రెట్గా దాచిపెట్టి వైద్యం చేయిస్తున్నావు కదా, ఈరోజు నువ్వు ఖచ్చితంగా రిషిని తీసుకురావాల్సిందే. నువ్వు రిషిని తీసుకురావాలి, తన చేతుల మీదుగానే నాకు ఎండి బాధ్యతలు అప్పగించాలి. ఈవినింగ్ ఫంక్షన్ టైం కల్లా రిషిని తీసుకొచ్చే వస్తారా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఇక వసుధార కాలేజ్ లోపలికి వస్తూ ఉంటే అప్పుడే స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చి thank you madam, thank you so much, మాకోసమేగా రిషి సార్ని తీసుకొస్తున్నారు, చాలా thanks madam అంటూ చాలా హ్యాపీగా ఉంటారు స్టూడెంట్స్ అంతా. ఇక వసు ఏమీ మాట్లాడకుండా తన క్యాబిన్లోకి వెళ్ళిపోయి ఆలోచిస్తూ ఉంటుంది. రిషి సార్ పరిస్థితి అలా ఉంది, ఇప్పుడేమో ఇక్కడ శైలేంద్ర ఇలా చేశాడు, ఇప్పుడు నేనేం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శైలేంద్ర అక్కడికి వచ్చి, ఏంటి వస్తారా, స్టూడెంట్స్ అంతా రిషి వస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు. స్టూడెంట్స్ అందరినీ ఇలాగే రెచ్చగొట్టి అల్ల కొల్లోలం చేస్తాను. కానీ ఫెస్ట్ టైంకి రిషి ఎలాగో రాడు కాబట్టి కాలేజ్తో పాటు నీకు కూడా చెడ్డ పేరు వచ్చేలా చేస్తాను. నువ్వు చూస్తూ ఉండడం తప్ప ఏం చెయ్యలేవు వస్తారా. ఈ రోజుతో నీ ఎండి పదవికి రాజీనామా చెయ్యాల్సిందే. నాకు ఎండి సీట్ ఖచ్చితంగా అప్పగించి తీరాల్సిందే. నీ చేతుల మీదుగానే అది జరుగుతుంది, చూస్తూ ఉండు అని అంటే అప్పుడే వసుధార చాలా తెలివిగా, ఎందుకు శైలేంద్ర ఇలా మాట్లాడుతున్నావు, అనవసరంగా ఎందుకు ఇన్ని కలలు కండం చెప్పు. ఏంటన్నావు, కాలేజ్ అంతా అల్లకొల్లాలను సృష్టిస్తావా, ఫెస్ట్ని చెడగొడతావా? అవన్నీ జరగాలంటే రిషి సార్ రాకపోతే కదా. రిషి సార్ వస్తున్నారు, నేను తనని తీసుకొస్తున్నాను అనేసరికి దెమ్మ తిరిగిపోతుంది శైలేంద్రకి. రిషి సార్ వచ్చాక ఫెస్ట్ సక్సెస్ అవ్వడం ఖాయం, అందరి ముందు నీ బండారం బయట పడడం కూడా ఖాయం, మైండ్ it అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార. దెమ్మ తిరిగిపోతుంది శైలేంద్రకి. ఏంటిది, రిషిని ఎలాగో ఈ వసుధార తీసుకురాదు కాబట్టి వసుధారకి చెడ్డ పేరు వచ్చేలా చెయ్యాలి, తన దగ్గర నుంచి ఎండి సీట్ లాక్కోవాలని నేను చూస్తుంటే ఏంటి ఈ వసుధార ఇలా షాక్ ఇచ్చింది అనుకొని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు శైలేంద్ర. ఇంతలో అనుపమ మహేంద్ర కూడా కాలేజ్కి వచ్చి ఆ ఫ్లెక్సీలన్నీ చూసి స్టన్ అయిపోతారు. ఏంటి ఇలా అయింది అనుకుంటూ వెంటనే వసుధార దగ్గరకు వచ్చి ఏంటమ్మా ఇదంతా అని అడిగితే శైలేంద్ర ప్లాన్ మావయ్య అనేసరికి ఇప్పుడు గనక రిషి తీసుకురాకపోతే ఏంటి పరిస్థితి అని అంటే రిషి సార్ని తీసుకొస్తున్నానని నేను శైలేంద్రకి చెప్పాను మావయ్య అనేసరికి స్టన్ అయిపోతారు అనుపమ మహేంద్ర. వసుధారా ఏం మాట్లాడుతున్నావు, ఆ పరిస్థితిలో ఉన్న రిషిని ఎలా తీసుకొస్తావు అని అంటే ఏం జరుగుతుందో మీరే చూస్తారుగా మావయ్య, టెన్షన్ పడకండి అని చెప్పి వసు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో ఫంక్షన్ ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తయిపోతాయి. ఇంతలో ఈవినింగ్ అయిపోవడంతో ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. వసు ఇన్వైట్ చేసిన అదర్ కాలేజెస్ వాళ్ళు అందరూ కూడా వచ్చేస్తారు. ఇక ఇంతలో మినిస్టర్ గారు కూడా వస్తారు. అప్పుడే మినిస్టర్ గారు కూడా ఆ ఫ్లెక్సీలు చూసి, ఓ రిషి వస్తున్నాడా కాలేజ్కి, అంటే నేను చెప్పిన సీక్రెట్ ఆపరేషన్ కంప్లీట్ అయిపోయిందనమాట, నాకు చాలా హ్యాపీగా ఉంది అంటూ లోపలికి వచ్చేస్తారు మినిస్టర్ గారు. ఇంతలో దేవయాని శైలేంద్ర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకు శైలేంద్ర అంత టెన్షన్ పడుతున్నావు, వసుధార ఎలాగో రిషిని తీసుకురాదు కదా అని అంటే, లేదు మామ్ వసుధార రిషిని తీసుకొస్తానని చెప్పింది, ఈరోజే అందరి ముందు నా బండారాలన్నీ బయట పెడతానని చెప్పింది, ఏం జరుగుతుందోనని నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంటాడు శైలేంద్ర. ఇక దేవయాని కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో ఫణీంద్ర మహేంద్ర వసుతో మాట్లాడుతూ ఉంటారు. ఏంటమ్మా వసుధార, మినిస్టర్ గారు కూడా వచ్చి చాలాసేపు అయింది, రిషి ఇంకా రాలేదు, రిషి కోసం అని చెప్పి మినిస్టర్ గారిని ఇలా వెయిట్ చేయించలేం కదా అని అంటే, అదే మామయ్య నేను చూస్తున్నాను, ఈసరికి రావాలి ఇంకా రాలేదేంటని చూస్తున్నా అని అంటుంది వసు. ఇంతలోనే మినిస్టర్ గారికి రిషి కాల్ చేస్తాడు. అప్పుడే మినిస్టర్ గారు, హలో రిషి, అందరం కాలేజీలో నీకోసం వెయిట్ చేస్తున్నాం, ఎక్కడున్నావు అని అడిగితే, సారీ సార్, నాకు రావడం కుదరడం లేదు అని అంటే, అదేంటి రిషి నువ్వు వస్తున్నావని చెప్పారు అందరూ అని అంటే, అవును సార్, ఇక్కడ వర్క్ ఫినిష్ అయిపోయింది, వచ్చేస్తున్నాననే మార్నింగ్ చెప్పాను, కానీ ఉన్న పలంగా ఓ చిన్న వర్క్ అనేది పెండింగ్ పడింది, కొంతమంది వ్యక్తులతో ఒక మీటింగ్ ఉంది, ఆ మీటింగ్ అనేది ఫినిష్ చేస్తేనే మీరిచ్చిన సీక్రెట్ ఆపరేషన్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ అవుతుంది సార్, అందుకనే నేను రాలేకపోతున్నాను సార్, ప్లీజ్ సార్ క్షమించండి అని అంటే, అప్పుడే మినిస్టర్ గారు, మరి నువ్వు రాకపోతే ఫంక్షన్ అని అంటే, అయ్యో సార్ నేను లేకపోతే ఏమైంది, మీ అందరూ ఉన్నారు కదా, మీ చేతుల మీదుగా ఫంక్షన్ జరిపించండి, వసుధర ఉంది కదా, మిగతా అన్ని విషయాలు తను చూసుకుంటుంది, స్టూడెంట్స్ కూడా ఒక మాట చెప్పండి సార్ అని అంటే, ఓకే రిషి, స్టూడెంట్స్తో నేను మాట్లాడతాను, అన్నీ నేను చూసుకుంటాను రిషి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు మినిస్టర్. అప్పుడే మినిస్టర్ గారు స్టేజ్ పైకి వచ్చి రిషి కాల్ చేశాడని జరిగింది మొత్తం కూడా చెప్తారు. ఇక రిషి రాకపోయినా కూడా ఫెస్ట్ అయితే చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. మెరిట్ స్టూడెంట్స్కి షీల్డ్స్ ఇచ్చి కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేసి ఫెస్ట్ని అయితే చాలా గ్రాండ్గా సక్సెస్ చేస్తుంది వసుధార. ఇక ఫెస్ట్ సక్సెస్ అయినందుకు చాలా చాలా బాగా మెచ్చుకుంటారు వసుని మినిస్టర్ గారు. దాంతో ఫణీంద్ర, మహేంద్ర కాలేజ్లో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. స్టాఫ్ అంతా కూడా వసుధార మేడం చాలా గ్రేట్, ఇంత తక్కువ టైంలోనే ఎన్ని బాధ్యతల్ని చాలా సమర్థవంతంగా నిర్వర్తించారు అంటూ వసుని అందరూ కూడా చాలా బాగా పొగుడుతూ ఆకాశానికి ఎత్తేస్తారు. ఈ మాటలన్నీ వింటున్న తల్లి కొడుకులకు మాత్రం పెద్ద షాక్ అయితే తగులుతుంది. Thanks for watching.